తెనాలిలోని చెంచుపేటలో గల ప్రజా సంఘాల కార్యాలయం నందు సిపిఎం తెనాలి కమిటీ మీడియా సమావేశాన్ని నిర్వహించింది. ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయాలని, Pedavadlapudi high level channel lift pump పనులు వెంటనే పూర్తి చేసి రైతులకు సకాలంలో సాగునీరు విడుదల చేయాలని కమిటీ విజ్ఞప్తి చేసింది. స్థానిక చెంచుపేటలోని ప్రజా సంఘాల కార్యాలయంలో సిపిఎం కమిటీ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రజలు, రైతులు ఎదుర్కొంటున్న పలు సమస్యలపై ప్రభుత్వం వెంటనే స్పందించాలని కోరింది. కొల్లిపర బాబు ప్రసాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ శుభం కోల్డ్ స్టోరేజ్ యాజమాన్యం అలాగే ఇన్సూరెన్స్ కంపెనీ రైతుల జీవితాలతో చెలగాటం ఆడుతున్నారని ఆరోపించారు. పసుపు తగలబడిపోయి 2 సంవత్సరాలు గడిచినా రైతులకు నష్టపరిహారం అందలేదని చెప్తూ రైతుల్ని సత్వరమే ఆదుకోవాలని ఆయన విజ్ఞప్తి చేశారు. సిపిఎం తెనాలి రూరల్ మండల కార్యదర్శి ఎం శివసాంబిరెడ్డి మాట్లాడుతూ రైతులకు పెట్టుబడి సహాయం అందించాలని కోరారు. కౌలు రైతులకు గుర్తింపు కార్డులు ఇవ్వాలని, వారికి పెట్టుబడి సాయం అందించాలని కోరారు. కార్యక్రమంలో పార్టీ నాయకులు SK Hussain Valli, K Ravikumar, N Rajyalakshmi పాల్గొన్నారు.
దుగ్గిరాల శుభం కోల్డ్ స్టోరేజ్లో యజమాని నిర్లక్ష్యం వల్ల రెండు రకాల నిర్లక్ష్యం. ఒకటి భద్రతా చర్యలు, రెండోది ఇన్సూరెన్స్ ప్రీమియము తగినంత సకాలంలో కట్టినందువల్ల అక్కడ దాచుకున్నటువంటి పసుపు నిలవబెట్టుకున్నటువంటి రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఇప్పటికీ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా సంవత్సరం అయింది. కనీసం ఇన్సూరెన్స్ కంపెనీకి ఒక నోటీస్ ఇవ్వటానికి కానీ, శుభం యాజమాన్యానికి ఒక నోటీస్ ఇవ్వటం కానీ, చట్టబద్ధంగా వాళ్ళకు ఉండేటువంటి బాధ్యతని తెలియపరిచి వాళ్ళని చట్టపరమైన చర్యలు తీసుకుని రైతాంగానికి రావాల్సినటువంటి నష్టపరిహారం ఇప్పించడానికి కూడా ఈ ప్రభుత్వం సాధ్యవేత్త చర్య తీసుకుంటా ఉంది. ఇది సరైనటువంటి చర్య కాదు. అట్లనే దీపం పథకం ఎన్నికల్లో చాలా స్పష్టంగా ప్రతి ఒక్కరికి ఉచిత సిలిండరు అని చెప్పి పథకం ఏదైతే ఉందో ఇవాళ కనీసం ఇచ్చిన వాగ్దానం చేసిన దాంట్లో 1% కూడా ఆ ఉచిత సిలిండర్ పథకం అమలు జరిగినటువంటి పరిస్థితి. అట్లాగే రేషన్ కూడా ఒక వాహనం ద్వారా గతంలో కన్నా కొంత కన్వీనియంట్గా ప్రజలకి రేషన్ అందుబాటులో ఉంటామంటే వాళ్ళ వాహనాలు రద్దు చేసి ఆ వాహనాలు కొనిపించిన ప్రభుత్వం ఆ బకాయిలు తీరకుండానే వాళ్ళు ఏం కావాలా. అట్లాగే చౌక దుకాణం ద్వారా నిత్య జీవిత అవసరాలు తెచ్చుకున్నటువంటి మహిళల యొక్క పరిస్థితి ఏమిటి?
ఇదో సమస్య తీవ్రంగా ఉంటాం. వీటన్నిటికన్నా కొత్తగా ఉపాధి అవకాశాలు ఎట్టన్నా ఉండి సుమారు 2 లక్షల మంది వాలంటీర్లు ఆ రోజు ఎన్నికల్లో చెప్పారు. అప్పుడున్న ప్రభుత్వం వాలంటీర్లకు ఇచ్చే వేతనం చాలా తక్కువ, మేము కనుక వస్తే 10,000కు తక్కువ కాకుండా వేతనం ఇస్తాం, మీకు ఇతర కావాల్సినటువంటి సౌకర్యాలు కూడా కల్పిస్తామని చెప్పి ఇప్పటికి కూడా అంటే పరిపాలనలో పారదర్శకత ఉండాలి. మీరు ఏం చేయదలుచుకున్నారు? వాలంటీర్లని కంటిన్యూ చేయదలుచుకున్నారా? లేదు వాళ్ళు అక్కర్లేదు అని చెప్పేసి తీసేస్తున్నామని చెప్పేసి ఓ ప్రకటన ఇచ్చి నోటీసులు ఇచ్చి వాళ్ళని ఆపదలుచుకున్నారా? అట్లా కాకుండా వాళ్ళని ఎట్లా గట్టి పెట్టే చేయటం అనేది ఉంది. కొత్త ఉపాధి అవకాశాలు ఎట్టన్నా ఉన్నాయి, ఉండ ఉపాధి అవకాశాలు వీళ్ళు ఈ నిత్య జీవిత అవసర సరుకుల్ని అందించేటువంటి వాళ్ళకు ఉపాధి అవకాశాలు పోయినాయి, వాలంటీర్లకి ఉపాధి అవకాశాలు పోయినాయి. సంపదను సృష్టిస్తాను, సంపదను సృష్టిస్తాను అని చెప్పేసి నేను చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో ఇప్పటికీ కనిపించట్ల ప్రజలకి. ఏ రూపంలో ఈ రాష్ట్రానికి సంపద అదనంగా వస్తూ ఉంది. కానీ ఒకటి మటుకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది, ఇప్పటి వరకు తెచ్చిన అప్పు 1,50,000 కోట్ల రూపాయలు, అంటే రోజుకి 300 కోట్ల రూపాయల అప్పు కనిపిస్తూ ఉంది. గతంలో ఈ రాష్ట్రం అప్పుల ఊబిలోకి దిగిపోతుందని, శ్రీలంక మాదిరిగా తయారవుతుందని, నేను గనక వస్తే సంపదే సృష్టిస్తాను అని చెప్పినటువంటి ఈ ప్రభుత్వం సంపద సృష్టించకపోగా ఒక రకంగా చెప్పాలంటే భారతదేశంలో ఇంత తక్కువ కాలంలో ఇంత పెద్ద మొత్తం అప్పు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఘనత ఏదైనా అయినా దీనికే దక్కుతూ ఉంది. అందుకని ఈ ఆర్థికపరమైన అంశాల్లోనూ, ఉపాధి అంశాల్లోనూ, రైతాంగానికి అవసరమైనటువంటి సాగునీటి విషయాల్లోనూ ప్రభుత్వం దృష్టి పెట్టాలా. ఆ రకంగా దృష్టి పెడితేనే, ఎందుకనంటే వ్యవసాయానికి సంబంధించి ఉండ భూమిని అంతా రాజధాని అభివృద్ధి.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులకి, కౌలు రైతులకి పెట్టుబడి సాయం కింద 20,000 రూపాయలు ఇస్తామని వాగ్దానం చేసింది. ఇప్పుడు సంవత్సరం గడిచింది, రెండో సంవత్సరం వచ్చింది. పోయిన సంవత్సరం పెట్టుబడి సాయం 20,000 రూపాయలు ఇవ్వలేదు. ఈ సంవత్సరం కూడా ఇస్తారో ఇవ్వలేదో అనేది కూడా అనుమానంగా ఉంటుంది. ఎందుకంటే ఇవాళ డెల్టా ప్రాంతంలో 100కి 70-80% ఉన్న కౌలు రైతులకి ఇంతవరకు గుర్తించటం కానీ, కౌలు కార్డులు కానీ ఇవ్వకపోవటం వల్ల కౌలు రైతులు ఒక రకమైన భయాందోళనలు ఉన్నాయి. పెట్టుబడి పెట్టి నష్టపోయిన మాకు ఈ పెట్టుబడి సాయం అందదు ఏమో అని ఆందోళన కౌలు రైతులో ఉంది. అందుకని ప్రభుత్వం ఏదైతే వాగ్దానం చేసిందో ఆ వాగ్దానం మేరకి రైతులతో పాటు కౌలు రైతులకు కూడా పెట్టుబడి సాయం 20,000 రూపాయలు ఇవ్వాలని కూడా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.